హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ నా కౌంటర్ టాప్ని మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈ టైల్స్ అంతా కూడాని ఒకసారి డిష్ వాష్ స్క్రబ్తోనే స్క్రబ్బింగ్ చేసేసి మొత్తం కడిగేశాను. సో ఇలా మనం 2 వీక్స్ ఒకసారి చేస్తే టైల్స్ కూడా చాలా నీట్గా కనిపిస్తాయి చూడండి. అందులోనూ వైట్ కదా, సో అందుకని అనమాట. సో కౌంటర్ టాప్ కూడా మొత్తం కూడా స్క్రబ్బింగ్ అన్నీ చేసేసుకున్నాను. అండ్ స్టవ్ కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో నా స్టవ్ గురించి ఆల్రెడీ ఒకవేళ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఇది వచ్చేసి ప్రీతి కంపెనీ, చూసారు కదా, జిగ్జాగ్ మోల్డ్ అనమాట. ఇది చాలా చాలా యూస్ఫుల్ నాకు. దీనివల్ల <laughs> స్కూల్ టైంకి చకచక అన్నీ ఒకసారి అయిపోతాయి అనమాట. ఈ 4 బర్నర్ స్టవ్ తీసుకోవడం అనేది నిజంగా చాలా యూస్ఫుల్. తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది. బట్ క్లీనింగ్ అంటే ఏదన్నా పొంగిపోతే మాత్రం అస్తమాటు చూసుకోవడం లేదంటే క్లీన్ చేసుకోవడం. నాకు క్లీనింగ్ పని ఎక్కువ ఉంటుందిలేండి, ఎక్కువ పొంగిపోయేంత వరకు నేను ఒక్కొక్కసారి చూసుకోను అనమాట. సో బర్నర్స్ కూడా దేనికి దానికే ఉంటుంది. అండ్ ఇటు వచ్చేస్తే మీకు ఆల్రెడీ నా kitchen counter top cleaning organising అంతా కూడా నేను పెట్టాను ఒక వీడియోలో, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి ఒకవేళ చూడకపోతే. ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఓవెన్ ఈ ఎండింగ్ ఉండి ఏంటి ఈ ట్రాక్ వచ్చేసి ఇక్కడ ఉండేది. అండ్ అప్పటికి ఇది కూడా కొనలేదనమాట నేను మనకి మన ఛానల్లో ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు. బట్ ఇప్పుడైతే కొంచెం చిన్న చేంజ్ చేసుకున్నాను ఇది వచ్చిన తర్వాత. ఇటు చూస్తే మీకు ఇక్కడ ఇవన్నీ ర్యాక్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇలా ఇక్కడ వరకు మనకి డోర్ ఎండ్ వరకు ఇది ఉంటుందన్నమాట. అండ్ దీనిపైన కొన్ని ర్యాక్స్ ఉంటాయి, కబోర్డ్స్. అండ్ ఇటు ఇదంతా కూడా సింక్ ఏరియా వరకు వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి నా ఆయిల్ టిన్స్ అనమాట. ఇందులో నేను నువ్వుల నూనె వేస్తాను, ఇది నార్మల్ ఆయిలే. సో ఈ రెండింటి కాంబినేషన్ బాగుందని చెప్పేసి టీ కప్స్ అయితే ఇక్కడ పెట్టాను. ఇది నాకు అమ్మ ఇచ్చిందనమాట. సో ఇది రెండు కాంబినేషన్, టీ వేసి ఇక్కడ బిస్కెట్స్ పెట్టుకొని అలా తినేలాగా. అండ్ ఇవి కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్. ఒకటి వచ్చేసి 15 రూపీస్ అంతా తీసుకున్నాను డీమార్ట్లో. అండ్ ఇక్కడ 2 హోల్స్ ఉంటాయి, ఎక్కువ తక్కువ కూడా సర్వ్ చేసుకునేలాగా. సాల్ట్ అండ్ ఇవేంటి సబ్జా సీడ్స్ ఎక్కువ యూజ్ చేస్తాము. అండ్ పసుపు. ఇంకా వచ్చేసి ఇందులో ఏం వేయలేదు, ఏదో ఒకటి వేస్తుంటాను. క్లీనింగ్ అయితే చేశాను కదా. ఈ గ్లాస్ జార్స్ అప్పుడప్పుడు పిల్లలకి ఏదైనా వేసిస్తాను. ఈ ట్రాక్ కూడా నేను వీడియో పెట్టాను ఈ స్పైసెస్ ర్యాక్ గురించి. ఇది కూడా చాలా యూస్ఫుల్. ఇలా మనకి ఏదైనా సరే స్టవ్ దగ్గరలో పెట్టుకోవడం వలన టక్మని తీసుకుని ఈ కబోర్డ్స్ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. అయిపోయినప్పుడల్లా ఇందులో వేసుకుంటూ ఉంటాను. అండ్ ఇది నా ఓవెన్ శాంసంగ్, నేను యూస్ చేసేది తక్కువ యాక్చువల్లీ. దీనిపైన ఇది ఒకటి వేసుకున్నాను. అండ్ అండ్ ఇంక ఇవన్నీ సెరామిక్ జార్స్ దీనిపైన పెట్టాను అనమాట. సో ఇందులో రాక్ సాల్ట్, ఇందులో కారం ఉంటుంది. అండ్ ఇందులో ఇలా ఇది ఒక మోడల్ అనమాట. ఇలా ఇక 4 పెట్టుకున్నాను. ఈ ట్రే కూడా అమ్మిచ్చింది అనమాట. ఫైనల్లీ ఇది మళ్ళీ నేను ఆర్గనైజ్ చేసుకున్నది. అండ్ టోటల్గా నా కిచెన్ టూర్ అనేది ఖచ్చితంగా పెడతానులేండి. ఇదొకటి నాకు చాలా చాలా యూస్ఫుల్ అని చెప్పుకోవాలి యాక్చువల్గా. ఇది ఒక ఫ్లాంక్ అనమాట. ఫ్లాంక్కి నేను ఈ విధంగా వాల్పేపర్ ఉంటుంది కదా, సో అది పెట్టి ఆ వెనక పెట్టుకుంటాను అనమాట స్టవ్కి అలాగా. ఇంక ఈ లైట్స్ వస్తే నేను మీషోలో తీసుకున్నా, చూసారు కదా. ఇది బ్యాటరీకి అంటే ప్లగ్ అవసరం లేదనమాట. Then దానివలన లుక్ అలా కనిపిస్తుంది అనమాట. చేస్తున్నాను అనమాట. చూడండి, పెసర పునుగులు కర్రీ వండుతున్నాను. సో పెసర పునుగులు ఎప్పుడు వండినా సరే మనకి ఏంటంటే గ్రేవీ ఉండదు, ఎందుకంటే ఇవి ఆ జ్యూస్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటాయి కాబట్టి. నేనేం చేస్తానంటే వన్ డే ముందు ఇలా కొంచెం వాటర్లో కొంచెం చింతపండు వేసి అది బాగా వాటర్లో మెల్ట్ చేసిన తర్వాత వీటికి నాట్లు పెట్టేసి ఇందులో వేసేస్తాను అనమాట. చాక్తో ఇలా ఇలా గుచ్చితే అప్పుడు ఇది చింతపండు రసంని చక్కగా పీల్చుకుని ఆల్రెడీ నానిపోయి ఉంటాయి కాబట్టి మన కర్రీలో గ్రేవీ ఉంటుంది. అండ్ ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టొమాటోస్, ఇంకా మునక్కాడ ఇవైతే తీసుకున్నాను కర్రీ కోసం. సో ఫైనల్లీ చూడండి, నేనైతే ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ఈ మునక్కాడ పీసులు ఇందులో వేసేసి ఇవి కూడా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేశాను. సో ఇప్పుడు మనకి ఎంత కావాలి అంటే పులుసు కానీ లైక్ ఇగుర్లో కావాలంటే ఇగుర్లో కూడా అనమాట వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇంకొక 2 మినిట్స్లో మనం అయిపోతుంది కర్రీ అన్నప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా ఈ విధంగా చూడండి, ఇవి ఆల్రెడీ వెయిట్ ఎక్కువైపోయి ఉంటుంది, చూసారా బరువుగా ఉంది, వాటర్ అంతా పీల్చుకుందనమాట. సో అవసరమైతే నేను వాటర్కి బదులు చింతపండు పులుసు వేసేసుకోవచ్చు, బట్ మా వాళ్ళు చింతపండుతో తినరనమాట. నేను అందుకే టొమాటోస్ ఎక్కువ వేసి కుక్ చేస్తాను. బట్ ఇందులో ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా, సరిపోతుంది. మామూలుగా పులుపు ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు నేను వాటర్ వేసాను కదా, దానికి బదులు మీరు ఈ చింతపండు రసాన్ని వేసేసుకొని పునుగులు 2 మినిట్స్లో కర్రీ అయిపోతుంది అన్నప్పుడు అందులో వేసేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. 2 మినిట్స్ తర్వాత కర్రీ అంతా మంచిగా ప్రిపేర్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా నాకు కర్రీ ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పునుగుల్ని తీసి నేను ఇందులో వేసేసుకుంటున్నాను.
సో ఇవి కొంచెం ఇందులోకి మునిగేలాగా కలిపేసుకోండి ఒకసారి. కలిపేసి మూత పెట్టేస్తే ఒక 1 మినిట్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఓకే, సో పులుసు కానీ గ్రేవీ కానీ ఉండాలంటే పెసర పునుగుల్ని ఇలా ఖచ్చితంగా వండండి. ఆఫ్టర్నూన్ వెళ్దామే బయటికి.
వర్షం రాకపోతే.
వర్షమా? ముందే చెప్పేస్తున్నా వర్షం పడాలని. తీసుకురావా వాటర్ బాటిల్? పని చేస్తుందా లేదా అని ట్రైలా ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏంటి ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో అడుగుతుంది అండ్ మళ్ళీ కనిపించినప్పుడు అడుగుతుంది అని కదా, ఏం లేదండి, కనిపించినప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అండ్ ఇప్పుడు నేను యాక్చువల్లీ రేపు ఒక ఫంక్షన్ అయితే ఉందన్నమాట. ఫంక్షన్కి ఏంటంటే ఒక శారీ అనుకున్నాను, దానికి బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. బట్ ఇది అమ్మ స్టిచ్ చేయించింది. అయితే ఏమవుతుందంటే ఇది మంచి బాగా షార్ట్ స్లీవ్స్ కింద ఉందన్నమాట. అండ్ ఫ్రంట్ నెక్ కూడా చాలా పైకి ఉంది. యాక్చువల్లీ ఇది క్రాస్ కట్ బ్లౌజ్ చూస్తున్నారా, ఈ నెక్ వచ్చేసి కూడా ప్రాపర్గా లేదనమాట. అండ్ బ్యాక్ వస్తే మామూలుగా వాడే ఈ బ్లౌజ్ పీస్ డిజైన్ ఇచ్చేసాడు కాబట్టి ఇంక ఏం ఉండదు అనమాట. సో ఇది అంత ప్రాపర్గా లేదు. శారీ అయితే ఇది మీకు ఆల్రెడీ ఒకసారి చూపించినట్టున్నాను. అండ్ కొత్త శారీస్ కలెక్షన్లో చూపించాను. ఇది నెట్టెడ్ శారీ అనమాట. నెట్టెడ్ అంటే smooth net and English colour వస్తుంది. అండ్ వేస్తే అండ్ ఇలా వస్తుంది అనమాట. మనకి బార్డర్ వచ్చేసి బ్లాక్ బార్డర్ విత్ స్టోన్స్తో హెవీ బార్డర్ అయితే వచ్చింది. చిన్నదే కానీ హెవీగా వచ్చిందనమాట. ఈ శారీ మీదది ఆ బ్లౌజ్. బట్ ఏంటంటే బోట్ నెక్ అయితే ఇలాంటి నెట్టెడ్ శారీస్ మీదకి బాగుంటాయి, అవునా? ఎందుకంటే కొంచెం ఇది కొంచెం ఎంతో కొంత కనిపిస్తుంది కాబట్టి ఫ్రంట్ క్రాస్ కట్ అనుకోండి షేప్ బాగా కనిపించదు. సో అదే బోట్ నెక్ అయితే మనకి డ్రెస్ వేసుకున్న డ్రెస్ పైన దుప్పట్టలాగా అయితే అనిపిస్తుంది కదా, అదనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ మీషోలో ఈ శారీ తీసుకున్నాను కదా, ఇది కూడా మీకు అన్బాక్సింగ్ కూడా పెట్టుంటాను మేబీ అన్బాక్సింగ్. ఇది ఈ శారీ, దీనిపైన వచ్చేసి బ్లౌజు ఇది వచ్చింది, ఈ బ్లాక్ చుమ్కీస్తో. అండ్ ఇది స్టిచ్ చేసుకుందాం అని అనుకుంటున్నాను అనమాట ఈరోజు, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకుందామని. నా బ్లౌజెస్ నేనే యాక్చువల్లీ డిజైన్ చేస్తాను. ఇది సెట్ అవుతుందా లేదా అని కొంచెం డౌట్ అయితే ఉంది, కానీ మళ్ళీ సో బ్లాక్ కాబట్టి ఆబ్వియస్లీ సెట్ అయిపోవచ్చు. మీరే చెప్పాలి నాకు కామెంట్లో. సో ఇలా బాగుంటుందా బాగోదా అని చిన్న డౌట్ అయితే వస్తుందన్నమాట. ఇది చూడండి ఇలా అనమాట. సో చూడాలి ఒకసారి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఒక్కటే కుట్టుకున్నాం అనుకోండి, బోట్ నెక్ అయితే బాగుంటుంది. బోట్ నెక్ అంటే ఆ స్టిచ్చింగ్ అంతా బోట్ నెక్ వస్తుంది, కానీ నెక్ బోట్ నెక్ కాకుండా నేను డీప్ పెడుతుంటాను అనమాట. ఆల్మోస్ట్ చాలా వాళ్ళనే కటింగ్ అంటే వన్ టక్ బ్లౌజ్ అని కూడా అనొచ్చు. సో ఇది ఒక్కటి స్టిచ్ చేసుకుంటే ఆ శారీ మీదకి ఈ శారీ మీదకి, మళ్ళీ మొన్న ఇదొక శారీ తీసుకున్నాను కదా, ఈ శారీ మీద కూడా బాగుంటుంది అని అయితే అనుకుంటున్నాను. అండ్ చూడాలి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి. అండ్ ఇంకొక విషయం కూడా షేర్ చేద్దామని చెప్పి నేనైతే ముందుకు వచ్చాను అనమాట. కొన్ని సేఫ్ ప్రోడక్ట్స్ అయితే కొంతమంది అమ్మాయిలకి యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. సో ఇది ఒకటి దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ అప్పుడెప్పుడో యూజ్ చేసేదాన్ని, కానీ తర్వాత మళ్ళీ నేను యూజ్ చేయడం మానేశాను. రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే తీసుకున్నాను అనమాట. వీట్ ప్యూర్ హెయిర్ రిమూవల్ అని ఉంది చూడండి, క్రీమ్ అనమాట ఇది. ఇందులో మనకి ఏమంటారు స్ట్రాప్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇదేంటంటే యాక్చువల్గా ఈ క్రీమ్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్, చూపిస్తాను 80 రూపీస్ అంతే. సో ఇంత వస్తుంది. ఇది మనకు ఒక 4 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ వస్తుంది అనమాట. లెగ్స్కి హ్యాండ్స్కి యూజ్ చేస్తే ఒక 3 టైమ్స్ వస్తుంది. అండ్ ఓన్లీ హ్యాండ్స్ అయితే కనుక ఒక 4 టైమ్స్ అలా వస్తుంది. సో ఇది రాసుకుని ఒక 5 మినిట్స్ వదిలేస్తే మనకి హెయిర్ అంతా కూడా రిమూవ్ అయిపోయి చాలా స్మూత్గా అయితే మాత్రం అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా చాలా బెస్ట్ అనిపించింది. ఎవరైతే అన్వాంటెడ్ హెయిర్తో అంటే వ్యాక్స్ అది వేయించుకోవాలి అంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, పెయిన్గా ఉంటుంది, ర్యాషెస్ వస్తాయి. స్ట్రాప్స్ యూజ్ చేసినా కానీ ర్యాషెస్ కూడా వచ్చేస్తాయి కదా. సో ఇది చాలా ఈజీగా స్మూత్గా కూడా ఉంది. 80 రూపీసే మనకు డీమార్ట్లో దొరుకుతుంది, ఎక్కడైనా ఫ్యాన్సీ స్టోర్లో కూడా దొరుకుతుంది. అండ్ ఇది కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కానీ, అమ్మాయిలని ఏముంది ఆడవాళ్ళు అందరికీ యూజ్ అయ్యేదన్నమాట ఇది. సో ఈ హెయిర్ మనకి హ్యాండ్స్ పైన అండ్ ఫేస్ పైన యూజ్ చేయకండి, ఇది ఫేస్ కాదు, ఓన్లీ హ్యాండ్స్ అండ్ లెగ్స్కి మాత్రమే అనమాట, ఓకేనా. సో అది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి వింటర్ రాబోతుంది కదా, చాలా మందికి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి అండ్ లిప్స్ అనేది డిహైడ్రేషన్ వలన పిగ్మెంటేషన్ వచ్చేస్తూ ఉంటుంది అండ్ డ్రై అయిపోయి పొరలు పొరలు వచ్చేయడం చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ర్యాషెస్ రావడం, సో అక్కడి నుంచి బ్లీడ్ కూడా అవడం ఇలా అనమాట. ముఖ్యంగా నాది డ్రై, వింటర్లో డ్రై స్కిన్, నాది యాక్చువల్లీ కాంబినేషన్ స్కిన్, అంటే సీజనల్గా బాగుంటుంది అనమాట. సమ్మర్లో బాగుంటుంది, వింటర్లో మాత్రం డ్రై అయిపోతూ ఉంటుంది అండ్ బాడీ, లిప్స్ అన్నీ కూడాని. సో కాబట్టి ఇది చాలా కాస్ట్లీ, బట్ ఇది యూజ్ చేయడం వలన నేను ఒక 3 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇది యూజ్ చేయడం వలన అసలు మనకి వింటర్లో పగుళ్ళు అనేవే ఉండవు, అసలు లిప్స్ డ్రై అవ్వడం అనేది ఉండదు, లిప్స్టిక్ కూడా వేసుకోని అవసరం లేదనమాట. పిగ్మెంటేషన్ అంటే నల్లగా వచ్చేస్తుంది కదా, నలుపు కూడా పోతుంది. ఇది డాట్ అండ్ కీ అనమాట, మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 380 రూపీస్ దీని కాస్ట్. ఇది వచ్చేసి 15 ml, అంటే ఎంఎల్ అంటే లిక్విడ్ కాదులేండి, బామ్ లాగే ఉంటుంది. ఇదిగో చూడండి. సో దీని ప్రైస్ ఎక్కువ అని అనుకుంటాం కానీ దీని యూజ్ కూడా అంతకంటే ఎక్కువ ఉంటుంది అనమాట. సో అమ్మాయిలందరికీ, లేడీస్కి కాదు జెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను మా ఇంట్లో అందరికీ అప్లై చేస్తాను దీన్ని. సో ఇది 380 రూపీస్. ప్రజెంట్ ఏమన్నా ఆఫర్స్ ఉంటే తప్పకుండా కొనుక్కోండి. ఇది లైక్ లిస్ట్లో కానీ విష్ లిస్ట్లో కానీ పెట్టుకుంటే మీకు ఆఫర్స్లో మీకు రీజనబుల్ ప్రైస్కి ఏమన్నా రావచ్చు. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, బట్ నేను పింక్ తీసుకున్నాను అనమాట. చాలా చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఇది ఈరోజు మీకు ఒక 2 యూస్ఫుల్ టాపిక్స్ చెప్దామని అయితే షేర్ చేసుకున్నాను అనమాట. Thank you so much for watching my channel. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, వీడియోని కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే జైల్ రెస్టారెంట్, ఖైదీ రెస్టారెంట్ అనేది కాకినాడలో మొన్న వెళ్ళి పెట్టాను. ఒకవేళ వీడియో చూడని వాళ్ళు ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. ఓకేనా? Thanks for watching and keep watching my channel. Have a nice day.